హాయ్ అండి అందరికీ, welcome to my channel my talks and tips. ఈరోజు ఈ వీడియోలో నేను మిడిల్ క్లాస్ బడ్జెట్ planning గురించి చెప్తున్నాను. ప్రతి ఒక్క మిడిల్ క్లాస్లో budget planning అనేది కంపల్సరీగా ఉంటుంది. అలా ప్లాన్ చేసుకుంటేనే మనం నెల చివరి వరకు ఖర్చులు అనేవి మనం లిమిటెడ్గా పెట్టగలము. ఫస్ట్ రెంట్ అండి, హౌస్ రెంట్. ఓన్ హౌసెస్ ఉన్న వాళ్ళకైతే ఈ ప్రాబ్లం ఉండదు. ఒకవేళ రెంట్ హౌసెస్ ఉన్న వాళ్ళ గురించి చెప్తున్నాను. 7,000 అలా ఉంటుంది మినిమం. ఇప్పుడు సింగిల్ బెడ్రూమ్ తీసుకోవాలన్నా 1 BHK house rent అయినా 7,000 ఉంటుంది. అంతకంటే తక్కువ అయితే దొరకట్లేదు. సో మినిమం రెంట్ వచ్చి ఒక 7,000 వేశాను. రీఛార్జెస్ అండి, రీఛార్జెస్ వచ్చి మొబైల్ రీఛార్జ్ ఒక 260 రూపీస్ వేశాను. ఒకవేళ మొబైల్ డేటా కావాలి అనుకున్న వాళ్ళు 260, అంతకంటే తక్కువైతే ఉండదు. మంత్లీ మొత్తంలో 260 వేసుకుంటే మళ్ళీ మనం నెక్స్ట్ మంత్కే వేసుకోవాల్సి ఉంటుంది. మధ్య మధ్యలో కావాలంటే 260 కంటే తక్కువైనా రీఛార్జ్ చేసుకోవచ్చు. ఇంకా నేను టీవీ రీఛార్జ్ వచ్చి ఒక 500 వేశాను. వైఫై అంటే 860 వేశాను. ఇప్పుడు వైఫై మిడిల్ క్లాస్ వాళ్ళకి వైఫై అవసరమా అని కొంతమంది అనుకోవచ్చు. అంటే ఎవరన్నా వర్క్ ఫ్రమ్ హోమ్ కానీ ఏదన్నా కంపల్సరీగా కిడ్స్ ఉన్న వాళ్ళకి ఈ వైఫై అనేది కంపల్సరీగా ఉంటుంది. సో అది నేను 860 వేశాను. కరెంటు బిల్ వచ్చి ఒక 600 ఉంటుంది. సమ్మర్ వస్తే కొంచెం ఎక్కువగానే వస్తుంది. నేను అన్నీ మినిమంగా వేశాను. వెజిటేబుల్ ఖర్చు వచ్చి మంత్లో 4 వీక్స్ ఉంటాయి కదండి, వీక్లీ 300 లాగా వేశాను. నాకు తెలిసి ఇంకా ఎక్కువగానే ఉంటుంది. 500 తీసుకెళ్తే కానీ మనము వెజిటేబుల్స్ అనేవి తీసుకోలేము. సో మ్యాండేటరీగా తీసుకోవాలి అనేది నేను 300 వేశాను. ఫ్రూట్స్ ఒక 1500 వేశాను. ఫ్రూట్స్ ఒక 1500 అవుతుందండి. ఫ్రూట్స్ కూడా తక్కువ రేట్ ఏమీ ఉండవు. పిల్లలు ఉన్న దగ్గర ఇంకా ఫ్రూట్స్ అనేవి ఎక్కువగా ఉండాలి. గ్రాసరీ వచ్చి నేను 2500 వేశాను. ఒకవేళ తక్కువ అవ్వచ్చు, ఒక్కొక్కసారి ఎక్కువగా కూడా అవుతుంది. ఇప్పుడు ఫెస్టివల్స్ అలా ఉన్నప్పుడు ఎక్కువ అవుతుంది. సో మినిమంగా వేశాను. నాన్ వెజ్ వచ్చి ఒక 2000 వేశాను మంత్లీ మొత్తం 4 వీక్స్కి కలిపి. ఒక్కొక్కసారి వీక్లీలో 2 టైమ్స్ అలా తినాలి అనిపిస్తే దానికి కూడా మొత్తం కలిపి వేశాను నేను 2000 వేశాను. ఇప్పుడు చికెన్ అంటే 300 లోపల ఉంది. ఫిష్ కానీ ఎగ్స్ అవన్నీ కలిపి 2000 వేశాను. వెహికల్స్ అంటే బండి పెట్రోల్ అవన్నీ కలిపి 1500 ఉంటుంది.
అందాజాగా మాకయ్యే ఖర్చు విధానంగా వేశానండి నేను. ఇవి అందరి ఇళ్ళల్లో ఇలానే ఉంటుంది అని చెప్పను. ఒకరి ఇళ్ళల్లో ఎక్కువ కావచ్చు, ఒకరి ఇళ్ళల్లో తక్కువ అవుతుంది. కానీ ప్లానింగ్ అనేది మాత్రం ఈ విధంగానే కంపల్సరీగా ఉంటుంది. 2 వెహికల్స్ ఉంటే పెట్రోల్ మంత్లీ మొత్తం కలిపి 1500 అవుతుంది. ఒకవేళ 1 వెహికలే ఉంటే అందులో హాఫ్ వేసుకోండి. మిల్క్కి వచ్చి ఒక 1000 వేసాను. డైలీ 30 రూపీస్ 30 రూపీస్ వేసుకున్న మంత్లీ ఒక 900 అవుతుంది. ఒక్కొక్కసారి మనము మధ్యలో ఒక మిడిల్ ప్యాకెట్ ఎక్స్ట్రాగా వేసుకున్న 1000 వేసాను. వాటర్కి 500 వేసానండి. వాటర్ క్యాన్స్ అవి తెప్పించుకుంటాం కదా, సో వాటర్కి వచ్చి 500 వేసాను. ఇంటి ఖర్చులు మనము గ్రాసరీ, వెజిటేబుల్, ఫ్రూట్స్ ఇవన్నీ తీసుకున్నా మనకి ఇంటి ఖర్చులు అనేవి డైలీ ఎంతో కొంత ఇంటి ఖర్చులు అనేవి ఉంటాయి. పిల్లల్ని ఎక్కడికైనా బయటికి తీసుకెళ్ళినా అలా కొన్ని ఖర్చులు అనేవి వస్తాయి కదా, అవి నేను మంత్లీ కలిపి ఒక 1500 వేశాను. ఏమన్నా ఫెస్టివల్స్ వస్తే పువ్వులు అలా కొన్ని తీసుకుంటాం కదా, సో వాటికి. కిడ్స్కు పిల్లలు ఉన్న దగ్గర వాళ్ళకి సడన్గా జ్వరమే వస్తుంది, వాళ్ళకి సడన్గా ఒకవేళ హెల్త్ బాగాలేనప్పుడు కానీ వాళ్ళకి ఏమన్నా ఇప్పియాలని కానీ, ఒకవేళ బర్త్డే పార్టీస్ అలా ఏమన్నా వస్తే వాటికి నేను ఒక 2000 వేశాను. ఫెస్టివల్స్ ఏమన్నా ఫెస్టివల్స్ వచ్చినప్పుడు ఒక 1500 అలా ఎక్స్ట్రా ఖర్చు ఉంటుంది. ఇంట్లో ఏమన్నా వంటలు చేయాలన్నా, పువ్వులు అలా కొన్ని ఎక్కడికన్నా బయటికి వెళ్ళాలన్నా కొన్ని ఖర్చులు ఉంటాయి కదా, సో అవి కలిపి ఒక 1500 వేశాను. టోటల్గా కౌంట్ చేస్తే మొత్తం 24,420 రూపీస్ వచ్చిందండి. ఇది ప్రతి ఒక్క మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో మ్యాండేటరీగా ఈ ఖర్చులు అయితే ఉంటాయి. ఇందులో మనము తీసేయాలి అనేది అంటూ ఏమీ ఉండదు. రెంట్ తీసేయలేము, అది కంపల్సరీ మంత్లీ మంత్లీ మనం కట్టాల్సిందే. రీఛార్జెస్ అవి మనం తీయడానికి ఉండదు, అవి మనం మంత్లీ మంత్లీ రీఛార్జ్ చేసుకోవాల్సిందే. కరెంట్ బిల్లు మంత్లీ మంత్లీ వస్తుంది. Vegetable, fruits, grocery, non veg, vehicles, milk, water, ఇంటి ఖర్చులు, పిల్లలకి మనము పెట్టే ఖర్చులు, ఫెస్టివల్స్. ఇందులో మనము సేవింగ్స్ చేయాలి అనుకుంటే వెజిటేబుల్ దాంట్లో, ఫ్రూట్స్ దాంట్లో, గ్రాసరీ దాంట్లో, నాన్ వెజ్ దాంట్లో మనము సేవింగ్స్ అనేవి చేసుకోవచ్చు. ఫెస్టివల్స్ దాంట్లో కూడా, ఇంటి ఖర్చులలో కూడా మనము సేవింగ్స్ అనేవి చేసుకోవచ్చు. ఇప్పుడు వెజిటేబుల్స్ అంటే నేను ఇంకా తక్కువనే వేసానండి. వీక్లీ 500 అవుతుంది, నేను 300 లాగా క్యాలిక్యులేట్ చేశాను. సో వెజిటేబుల్స్లో మనం తీయడానికి ఉండదు. ఫ్రూట్స్లో కూడా మనము కావాలంటే ఒక 500 తక్కువ చేసుకోవచ్చు. గ్రాసరీలో కూడా మనం మ్యాండిటరీ అనేవి తీసుకొని అందులో కూడా ఒక 500 అనేవి మనం తీసేయచ్చు. నాన్ వెజ్లో కూడా 2000 వేశాను. ఒకవేళ సేవింగ్ అవ్వాలి అంటే మనం ఒక వీక్లీలో 2 డేస్ తినేవాళ్ళు ఒక 1 డేనే తిని ఇంకొక 1 డేది మనం సేవింగ్ చేసుకోవచ్చు. మిల్క్, డైలీ మిల్క్ అనేది అవసరము. సో అందులో మనం సేవింగ్స్ చేయలేము. ఇంటి ఖర్చులు ఒక 1500 వేశాను. ఇందులో మనం సేవింగ్స్ చేయగలము. ఒక 1500 అయ్యే దగ్గర ఒక 1000 అయ్యేటట్టు చూసుకోవాలి. కిడ్స్కి వచ్చి 2000 వేశాను. మంత్లీ మంత్లీ 2000 అయితే పక్కన పెట్టుకోవాలి. ఏది ఎమర్జెన్సీ వస్తుందో తెలియదు కదా. సో ఇది కూడా మ్యాండిటరీనే. ఇందులో అయితే మనము తీసేయడానికి ఉండదు. ఫెస్టివల్స్ వచ్చినప్పుడు 1000లో నుంచి 1500 అవుతుంది. నేను మామూలుగా మ్యాక్సిమంగానే వేశాను. ఇందులో మనము ఖర్చులు తగ్గించుకునే చోట తగ్గించుకోవచ్చు. ఫెస్టివల్ దాంట్లో కూడా మనము 1500 అయ్యే దగ్గర 1000 వేసుకోవచ్చు. మ్యాండిటరీ అనేవి కంపల్సరీ పెట్టుకొని మిగతావి మనం ఎక్కడ ఖర్చులు తగ్గించుకోగలమో అక్కడ మనము ఖర్చులు అనేవి కొన్ని తగ్గించుకుంటే మనకు అవి సేవింగ్స్ లాగా అవుతుంది. మంత్లీ మంత్లీ ఒక 1000 కానీ ఒక 1500 కానీ అలా సేవింగ్స్ చేసుకోవచ్చు. కొంతమందికి చీటీలు వేయడము, బ్యాంక్లో డిపాజిట్ వేయడము అలా ఉంటుంది. సో నేను అవి క్యాలిక్యులేట్ చేయకుండా మ్యాండిటరీగా ఉండే ఖర్చులను మాత్రమే నేను క్యాలిక్యులేట్ చేశాను. ఇందులో మనము ఇలా ప్లానింగ్ చేసుకోవడం వల్ల సేవింగ్స్ అనేవి కంపల్సరీగా చేసుకోవచ్చు. 1000 కానీ 1500 కానీ మంత్లీ మంత్లీ అంత సేవింగ్స్ అయినా కూడా మనకు చాలా బెటర్. 2 మంత్స్కి 3000 అలా అవుతుంది. సో ఈ విధంగా మిడిల్ క్లాస్ బడ్జెట్ planning అనేది ఈ విధంగా ఉంటుందండి. ఇంకా ఏమన్నా చేంజెస్ ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటున్నారండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు ఒక బూస్ట్ లాగా ఉంటుంది. సో చూసిన ప్రతి వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ఇంకా మంచి మంచి వీడియోస్ తీయగలను. సో నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.